టీటీడీ అంటేనే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం. తిరుమల తిరుపతి దేవస్థానం ఏమి చిన్నది కాదు. రోజు కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది శ్రీవారికి. అలాంటి పాలక మండలి ఎంత సమన్వయంతో ఉండాలి? అక్కడ పనిచేసే ఈవో కానీ, అక్కడ ఉండే చైర్మన్ కానీ, అక్కడ వాళ్ళ అధికారం లేదంటే మేము అధికారులు అనే విషయం పక్కన పెట్టి ఒక బాధ్యత లేదంటే స్వామివారికి మేము సేవ చేసుకుంటున్నాం అన్నట్టుగా నిర్ణయాలు ఉండాలి. అంతే తప్ప ఇది మాకు హోదా అని అనుకోకూడదు, నేను ఇక్కడ అధికారిని అని అంతకంటే అనుకోకూడదు. అలా అనుకుంటే కనుక ఇంకా అక్కడ స్వామివారికి సేవ చేయడం మానేసి ఆధిపత్యం కోసం కొట్లాడుకోవాలి. ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి ముందే చైర్మన్ ఈవో మధ్య వాగ్వాదం జరిగింది అంటే అది ఇంకా వాళ్ళ మధ్య ఏ స్థాయిలో సమన్వయం ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇంతకుముందు వైవి సుబ్బారెడ్డి ఉన్నా, లేదంటే భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నా, అప్పుడు ఈవోగా ధర్మారెడ్డి ఉన్నా, ఈవోకి చైర్మన్కి మధ్య ఈ స్థాయి గొడవలు చూడలేదు. అంతర్గతంగా లోపల ఏమన్నా కుమ్ములాట్లు ఉంటే అది వేరే విషయం. రాజకీయంగా ధర్మారెడ్డి జగన్మోహన్ రెడ్డికి బాగా క్లోజ్గా ఉంటాడు కాబట్టి ఎవరి మాట వినేవారు కాదు, ఇలా రకరకాల ప్రచారాలు అయితే జరిగినాయి. అంతే తప్ప ఓపెన్గా సీఎం ముందు ఒకరినొకరు వాగ్వాదం చేసుకోలేదు, ఒకరినొకరు అరుచుకోలేదు. కాకపోతే ఇక్కడ అది జరిగింది. ఇద్దరు కొత్తే, మళ్ళీ టీటీడీ ఈవో కొత్తే శ్యామలరావు, అలాగే చైర్మన్ బిఆర్ నాయుడు కూడా కొత్తగానే వచ్చారు ఇద్దరు. పైగా ఆయన ఒక ఛానల్ అధినేత కూడా. అయితే చైర్మన్కి చెప్పకుండా ఈవో సొంతంగా నిర్ణయాలు తీసేసుకుంటున్నారు. అలాగే చైర్మన్ కూడా ఈవోకి చెప్పకుండా కొన్ని ప్రెస్ మీట్లు పెట్టి ఆయన ప్రకటనలు చేసేసుకుంటున్నారు. అది వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు బయటపడిన అంశం. కాకపోతే ఇక్కడ కొన్ని కోట్లాది మంది భక్తులు వచ్చే పుణ్యక్షేత్రం అది. వాళ్ళిద్దరూ తీసుకునే నిర్ణయాలు ఆ భక్తులకు అందించే సౌకర్యాలు, వెసులుబాట్లకు సంబంధించి ఉండాలి. అది కూడా అంత అద్భుతమైన నిర్ణయాలు తీసుకోవాలంటే ఇద్దరి మధ్య కోఆర్డినేషన్ ఉండాలి. ఇప్పుడు చైర్మన్ గారు వచ్చిన వెంటనే ఓకే, ఆయన కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, అన్య మతస్థులను రానివ్వనో లేదంటే అక్కడ సామాన్య భక్తులకు సంబంధించి చర్యలు తీసుకుంటాం, త్వరగా దర్శనం అయ్యేలాగా ఇవన్నీ. అయితే అక్కడ ఫైనల్గా చేయాల్సింది ఎవరు? ఈవో చేయాలి. ఇక్కడ చైర్మన్ కొన్ని నిర్ణయాలు మాత్రమే తీసుకొని ఆదేశిస్తే దాన్ని అమలు చేయాలి. ఈవో అనేది అధికారికంగా అమలు చేయాలి, ఎందుకంటే ఆయన ఒక ఐఏఎస్ అధికారి కాబట్టి. చైర్మన్ పదవి అనేది రాజకీయ పదవి, రాజకీయంగా వచ్చే నామినేటెడ్ పదవి అది. నామినేటెడ్ పోస్ట్లో ఓకే, ఆయన ఎన్నాళ్ళు ఉంటారు, 2.5 ఏళ్ళు ఉంటారు, 2 ఏళ్ళు ఉంటారో, లేదంటే అవసరమైతే మధ్యలో మారుతారు, అది రాజకీయంగా నిర్ణయాలు ఉంటాయి. కానీ అక్కడ ఈవో అనే వ్యక్తి ఒక ఐఏఎస్ అధికారి, ఖచ్చితంగా ఆయన ఉంటాడు అక్కడ. ఇప్పుడు ఎక్కడ కాకపోతే ఇంకో చోటకైనా ఐఏఎస్ గారు ఆయన వెళ్తాడు తప్ప ఆయనకి మధ్యలో తీసేసాడాలు ఇవన్నీ ఏమి ఉండవు. మహా అయితే సస్పెండ్ ఇవన్నీ తర్వాత విషయం, అదంతా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. కానీ అడ్మినిస్ట్రేషన్ పరంగా అక్కడ అథారిటీ ఎవరిది అంటే ఈవోదే. ఖచ్చితంగా చైర్మన్కి ఈవోకి మధ్య ఆ సమన్వయం కనుక మిస్ అయితే ఇలాంటివే జరుగుతూ ఉంటాయి.
అక్కడ లోపం ఎవరిది, తప్పు ఎవరిది, పాపం ఎవరిది అంటే సమన్వయం అనేది లోపం. సమన్వయం లేకపోవడం వల్ల కొంతమంది ఇప్పుడు అక్కడ అమాయకులు, ఆరుగురు అమాయకులు బలైపోయారు. వాళ్ళ ప్రాణాలకి ఇప్పుడు ఎన్ని లక్షల పరిహారం ఇస్తే ఆ ప్రాణాలు తిరిగి వస్తాయి? 25 లక్షలు ఇచ్చేసాం, 50 లక్షలు ఇచ్చేసాం అన్నంత మాత్రాన ఆ కుటుంబానికి ఆ మనిషి లోను లేని లోటు తీరుతుంది? అక్కడ తీరదు ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ ఇవన్నీ ఆలోచించి ఇప్పుడు సమన్వయం అనేది చాలా ఇంపార్టెంట్. లేదా వాళ్ళిద్దరి మధ్య సమన్వయం లేదు అంటే ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు అయితే మార్పు చేసేయాలి ఇమీడియట్గా, అందులో నో డౌట్. ఇప్పుడు ఇదంతా ఆయన ముందే జరిగింది కాబట్టి, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి ముందే జరిగింది కాబట్టి ఇప్పుడు అక్కడ చైర్మన్ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఈవో విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని చూడాలి. ఈవో చైర్మన్ ఎదిరించి కూడా మాట్లాడుతున్నారు అంటే అక్కడ ఖచ్చితంగా అది ఈవోని సమర్థిస్తారా లేదంటే ఈవోని మారుస్తారా, ఏ నిర్ణయం తీసుకుంటారు. ఇద్దరి విషయంలో సమన్వయం లోపం అనేది కనిపిస్తుంది కాబట్టి ఒక నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తులో రేపొద్దున ఏ నిర్ణయాలు తీసుకున్నా ఒకళ్ళొకళ్ళు ఎడ్డు అంటే తెడ్డు అనుకుంటే అక్కడ ఆ తిరుమల పవిత్ర పుణ్యక్షేత్రానికి సంబంధించి ఇలాంటి అపశృతులు దొరలకుండా ఉండాలంటే ఇమీడియట్గా వాళ్ళిద్దరి విషయంలో కూడా బాబు గారు యాక్షన్ తీసుకుంటారేమో చూద్దాం.